Hi friends, welcome to our channel అండి. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. క్రియా హాస్పిటల్ అండి ఇది. అయితే నాకైతే జలుబు చేసింది 1 మంత్ నుంచి, అందుకని మా ఫ్రెండ్ అయితే చెప్పింది ఇక్కడికి బాగా చూస్తారని. ఇక్కడ చూస్తే హౌస్ మాదిరి ఉంది, హాస్పిటల్ మాదిరి లేదే అనుకున్నా. నాకు చాలా నచ్చింది అనమాట. హాస్పిటల్ కాదు, ఇల్లు మాదిరే ఉంది. ఇల్లే హాస్పిటల్ పెట్టుకున్నారేమో తెలియదు కానీ చూడండి, ఇంటి ముందర బాగా చెట్లు పెట్టుకున్నారు. ఇల్లే అండి హాస్పిటల్ చేసుకున్నట్టున్నారు. చాలా ప్రశాంతంగా ఉంది. అసలు ఎవరో ఇంటికి వచ్చి కూర్చున్నట్టుంది, హాస్పిటల్లో ఉన్నట్లయితే లేకపోయిండే. నాకైతే స్మెల్ కూడా లేదండి, హాస్పిటల్ స్మెల్ కూడా లేదు. చాలా బాగుంది. డాక్టర్ గారు అయితే చాలా బాగా చూస్తారు. చూడండి, ఇది నేనైతే సినిమాలో చూస్తే ఎలాగుంటుందో కింద నుంచి పైన చూడొచ్చు అనమాట. కిందకి చూడండి, ఆ టైప్లో ఉంది ఇది. అక్కడైతే టోకన్స్ ఇస్తున్నారు. డాక్టర్ గారు అయితే చాలా బాగా చూస్తున్నారు, నిదానంగా, చాలా ఓపిక అండి. మనం అడిగిన దానికి అన్నిటికీ సమాధానం అయితే చెప్పినాడు. ఇక్కడైతే బాగా చూస్తారు. మీకు ఏమైనా జలుబు తగ్గకోకుండా చెవి నొప్పి ఇట్లా ఏమైనా ఉన్నా కూడా డాక్టర్ని సంప్రదించండి. ఈ డాక్టరు మా జయశ్రీ అయితే బాగా ఇంకా ప్రశాంతంగా అమ్మ నిద్ర వస్తుందని పండుకుంది. ఇక్కడైతే టీవీ కూడా ఉంది చూడండి. ఇంకా అక్కడ అయిపోయిన నుంచి వచ్చేటప్పుడు ఆఫ్టర్నూన్ 1:30 అయిందనమాట. మేమైతే అన్నం తిందామని చెప్పేసి ఆకలి అవుతుంటే ఇక్కడికి వస్తుంటిమి. చికెన్ అండి, లివర్ ఫ్రై అంట ఇది, కానీ అది గ్రీన్గా ఉంది, దాంట్లోకి ఏం వేస్తున్నారో అయితే తెలీదు. చికెన్ ఫ్రై ఇది. ఇదైతే వంకాయ. ఇది సౌండ్ డిస్టర్బెన్స్ చాలా ఉందన్నమాట, వెహికల్స్ రోడ్డు పక్కనే కాబట్టి అందుకే వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. ఇది పప్పు రసం అండి. చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఇక్కడైతే ఆనియన్స్, ఇక్కడైతే గోంగూర పచ్చడి అంట. ఇది అన్నము, వైట్ రైస్, బగారా రైస్ కూడా ఉంది. ఇది బగారా రైస్. బగారా రైస్ అయితే చాలా చేసుకొచ్చినారు, టేస్ట్ చాలా బాగుండింది అనమాట. చపాతీ కూడా ఉన్నాయి. వీళ్ళు చాలా నీట్గా పెట్టినారండి. అన్నిటి మీద ప్లేట్లు వేసినారు, స్టీల్ దాంట్లోనే తెచ్చినారు, ప్లాస్టిక్ వాడలేదనమాట. ఇదొక్కటి ప్లాస్టిక్ వాడినారు డబ్బా, అన్ని స్టీల్ దాంట్లో అయితే తెచ్చినారు. అంటే వేడి వేడిగా ఉంటాయి కదా, అందుకని అన్ని స్టీల్ దాంట్లోనే తెచ్చినారు. చాలా నీట్గా కూడా చేస్తున్నారు అనమాట. వీళ్ళు కూడా మా ఊరు దగ్గరే అంట. అక్క చెప్పిందనమాట, అక్కడే మా ఊరు కూడా అని. చూడండి, ప్లేట్ నిండా ఇచ్చినారు రైస్, చికెన్ ఇచ్చినారు. చాలా బాగుంది, ఇంట్లో తిన్నట్లే ఉంది మమ్మీ, చాలా బాగుంది మమ్మీ అయితే చెప్తాంది జయశ్రీ.
రోడ్ సైడే అన్నమాట. నేను కూడా ఈరోజు సాటర్డే అని చెప్పేసి నేను కూడా తిన్నాను. కాకపోతే బగారా రైస్ తిన్నాను, ఉర్లగడ్డ పప్పు వేయించుకున్నానండి నేను. అదే వంకాయ ఉర్లగడ్డ కలిపి వండినారు. ప్లేట్ నిండా పెట్టినారు అన్నం అయితే, కడుపు నిండా తినొచ్చు. ఇంకా అడుగుతారనమాట, ఇంకా పెట్టాలా పెట్టాలా అని పెట్టి అడిగి పెడతారనమాట. వైట్ రైస్ అయితే తక్కువే అండి, బగారా రైస్ పెట్టించుకున్నాం కాబట్టి బగారా రైస్ వంకాయ పప్పు వేసినారు. 60 రూపీస్ అంట. టేస్ట్ అయితే చాలా బాగుంది, మనం ఇంట్లో చేసుకున్నట్లనే ఉంది అనమాట. ఏమి ఎక్కువ మసాలాలు అవి ఏమీ వేయలేదు. ఇది అడ్రస్ కూడా చూపిస్తాను మీకు. నిజంగా ఎప్పుడైనా అట్లా వెళ్తే ఆ రూట్లో తినండి, చాలా టేస్టీగా ఉండింది. ఇదైతే 12 to 3 వరకు ఉంటారంట. చూడండి ఇక్కడ రేట్లు కూడా పెట్టినారు. కుస్కా ఉంది, రైస్ అదే మీల్స్ ఉంది, చికెన్ ఫ్రై ఉంది, చపాతీ బోటీ కర్రీ ఉంది, లివర్ ఫ్రై ఉంది, చికెన్ ఫ్రై ఉంది, చికెన్ ఉంది, చికెన్ కర్రీ ఉందండి. ఇదైతే అడ్రస్ వచ్చేసి ఇది హాస్పిటల్ రూట్ అండి. హాస్పిటల్ నుంచి ఇట్లా వచ్చేటప్పుడు హాస్పిటల్ నుంచి సాయినగర్ వే రూట్లో అదే హాస్పిటల్ రూటు అక్కడికే కనిపిస్తుంది. అక్కడ నుంచి ఇట్లా ఇది శ్రీ సాయినగర్ వే రూట్ ఇదనమాట. అక్కడ ఇక్కడ ఉంది, బాగా కనిపిస్తుంది రోడ్లోనే లెఫ్ట్ సైడ్. ముందరైతే పండ్లు ఉన్నాయి, జయశ్రీ అయితే పండ్ల దగ్గరికి పోతుంది. ఇప్పుడు తినేసింది అన్నం అయితే. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.
Thank you.